Telugu. ఇక అమెరికా అధ్యక్షుడు ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్. ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే, అమెరికా అధ్యక్షులుగా ఇప్పటి వరకు ఎన్నికైన అత్యంత వృద్ధుల్లో నంబర్ 1 స్థానం ఎవరు దక్కించుకున్నారంటే డొనాల్డ్ ట్రంప్. అంటే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ఆ దేశానికి అధ్యక్షుడు అయినప్పుడు ఆయన వయస్సు ఎంతంటే 79 సంవత్సరాలు. ప్రస్తుతం ట్రంప్ వయసు 79 సంవత్సరం. మరి ప్రస్తుతం ఇటీవల కాలంలో ట్రంప్ అంటే సుంకాల మోత కావచ్చు, అదేవిధంగా వివిధ దేశాల మధ్య అంటే సామరస్య వాతావరణం నెలకొల్పడానికి ఆయన తీసుకుంటున్న చొరవ కావచ్చు, చాలా అద్భుతమని చెప్పాలి. ఇజ్రాయిల్ గాజా ఏదైతే ఉంటుందో ఆ విషయంలో కావచ్చు, అదేవిధంగా మన భారత్ పాకిస్తాన్ విషయంలో కావచ్చు, ఉక్రెయిన్ రష్యా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని అంటే సామరస్య వాతావరణాన్ని నెలకొల్పే విషయంలో కావచ్చు, మొత్తం మీదనైతే ట్రంప్ మధ్య చాలా ట్రెండింగ్లో ఉన్నాడు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, అమెరికా అధ్యక్షులుగా ఎన్నికైన అత్యంత వృద్ధుల్లో డొనాల్డ్ ట్రంప్ ఒకరు. రెండోసారి బాధ్యతలు చేపట్టిన నాటికి ఆయన వయసు 79 సంవత్సరాలు. కానీ ఆయన హృదయం మాత్రం 14 ఏళ్ళు చిన్నదట. ట్రంప్ వైద్య పరీక్షల నివేదికను White House secretary Karoline Leavitt విడుదల చేశారు. ట్రంప్ గుండె, శరీరం వాస్తవ వయసు కన్నా చిన్నగా ఉన్నట్లు డాక్టర్ల పరీక్షల్లో తేలిందన్నారు. ఊపిరితిత్తులు, నాడులు, ఇతర అవయవాల పనితీరు అద్భుతంగా ఉన్నట్లు వారు ఈ నివేదికలో తెలిపారు.